హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అండ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. సో ఫ్రైడే రోజు మా తమ్ముడు మా ఇంటికి వచ్చాడు. అంటే సో మమ్మీ డాడీ వాళ్ళు వైజాగ్లో ఉంటారు. సో మేము హైదరాబాద్లో ఉంటాం కదా. అంటే ఆబ్వియస్లీ మా తమ్ముడు కూడా వైజాగ్లోనే ఉంటాడు కాబట్టి సో వైజాగ్ నుంచి మా తమ్ముడు హైదరాబాద్కి మా ఇంటికి వచ్చాడనమాట. సో వాడితో ఫన్, వాడితో నా బాండింగ్, అంటే మా ఇద్దరి రిలేషన్ బాండింగ్ అండ్ మమ్మీ మా కోసం ఏం పంపించింది అదంతా నేను ఈ వ్లాగ్లో మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. అండ్ ఆల్సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎర్లీ కొంచెం మార్నింగే లేచాను, అంటే ఎవ్రీ రోజు కంటే కొంచెం ముందుగానే లేచాను అనమాట. సో లేచి అంటే ఫస్ట్ అయితే మా హస్బెండ్ కోసం టీ అయితే పెట్టేశాను అనమాట. టీ పెట్టిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. యాజ్ యూజువల్ ముందు రోజు ఇడ్లీకి రుబ్బుకున్నాను. సో ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఇడ్లీతో నార్మల్గా ఎప్పుడు బొంబాయి చట్నీ, ఎక్కువగా మేము బొంబాయి చట్నీ చేసుకుంటూ ఉంటాము. లేకపోతే ఒకవేళ ఆ టైంకి కొబ్బరికాయ ఉంటే కొబ్బరి చట్నీ అలా చేస్తూ ఉంటాను. బట్ ఈరోజు కొంచెం పలుకుల చట్నీ చేశానన్నమాట. ఎందుకో పలుకుల చట్నీ చేయాలనిపించింది అండ్ మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం. యాక్చువల్లీ వాళ్ళు ఎప్పుడు పలుకుల చట్నీ మేము చేసుకున్నా వాళ్ళు చిన్నప్పుడు స్టోరీ చెప్తారనమాట. సో అంటే వాళ్ళది, అంటే మా హస్బెండ్ వాళ్ళది, అంటే మాది విలేజ్ కదా, అక్కడ పలుకులు అంటే వాళ్ళు పండించడం అంటారు అనుకుంటా. సో పలుకులు న్యాచురల్గా అంటే నిజంవి, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. సో పలుకులు వచ్చేవంట, అంటే సారీ చెనక్కాయల్లో కదా పలుకులు ఉంటాయి, సో దాంతో అని అనుకుంటా. సో చేసి అంటే ఏం పప్పులు వేయకుండా మనం అంటే వేపిన శనగపప్పు వేసి చేస్తాము మేమైతే. బట్ ఉట్టి పలుకుల చట్నీ చేసుకునేవారంట, చాలా టేస్టీగా ఉండేవి. అండ్ ఆల్ అంటే ఆబ్వియస్గా ఇప్పుడు పొలంలో పండించుకున్నామంటే అఫ్ కోర్స్ చాలా టేస్టీగా ఉంటాయి కదా. సో అలా ఎప్పుడు పలుకుల చట్నీ మా ఇంట్లో ఉన్న అదైతే చెప్తూ ఉంటారనమాట. సో ఈరోజు అయితే ఇంకా పలుకుల చట్నీ చేద్దామని డిసైడ్ అయిపోయాను. దానికంటే ముందు ఇంకా మా హస్బెండ్కి టీ అయితే పెట్టేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా పలుకులు అయితే ఫస్ట్ ఫ్రై చేసేసుకుంటున్నా. పలుకులు చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి అనమాట. అప్పటికే నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక 2-3 మినిట్స్ అయిపోయినట్టుంది, బాగా వేడెక్కిపోయాయి. మీరు చూస్తే ఇలా వేసిన వెంటనే కలర్ వచ్చేసాయి అనమాట. ఇంకా ఫాస్ట్గా ఒకసారి జస్ట్ అలా టాస్ చేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా పక్కనైతే పెట్టేసుకున్నాను. సో నేను ఎలా పలుకుల చట్నీ చేస్తానో నేను ఇప్పుడు మీకు చూపించేస్తాను. చాలా సింపుల్ అండ్ ఈజీ. నేను కొబ్బరి చట్నీ అయినా పలుకుల చట్నీ అయినా ఇలానే చేస్తాను అనమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నాకు కొంచెం ఈ డిఫికల్ట్ పార్ట్ పలుకుల చట్నీలో ఏంటి అని అంటే అది పీల్ చేసుకోవడమే. ఆ పైన మొత్తం ఆ పొట్టు మొత్తం తీయడమే చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని వచ్చేస్తే కొన్ని కొన్ని అలా ఉండిపోతాయి అనమాట. యాక్చువల్లీ నేను ఇది రీసెంట్గా విన్నాను, పైన పొట్టు తీయకుండానే చాలామంది మిక్సీ చేసుకుంటారంట. I don't know అది మరి ఎలా టేస్ట్ ఉంటుందో తెలీదు. ఒకసారి నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నా, నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. బట్ ఈసారే అనుకున్నాను, మళ్ళీ ఎందుకులే పాపం మా తమ్ముడు ఆ రోజే కదా వచ్చాడు, ఎందుకు భయపెట్టడం అని చెప్పి సర్లే ఎప్పుడు చేసినట్టే చేద్దాం, నెక్స్ట్ టైం ఒకసారి ట్రై చేద్దాము అని అనుకున్నాను అనమాట. ఇంకా మొత్తం అదంతా తీసుకొని జస్ట్ ఒక పిడికెడు వేపిన శనగపప్పు వేసుకుంటామన్నమాట. వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఏంటి అన్ని పచ్చిమిర్చిస్ వేస్తున్నారు అని అనుకోవద్దు, యాక్చువల్లీ అవి అస్సలు స్పైసీగా లేవు. అట్లీస్ట్ కొంచెం ఆ స్పైసీగా అంటే కారం తగిలితేనే బాగుంటాయి చట్నీస్ కానీ నాన్ వెజ్ కానీ అని మా ఫీలింగ్. సో అంతేమీ వేయట్లేదు, జస్ట్ కొంచెం. అండ్ పలుకులు కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. సో అందుకని పచ్చిమిర్చి అండ్ చిన్న పీస్ ఆఫ్ అల్లం, జీలకర్ర అండ్ సాల్ట్ అంతే, అండ్ వాటర్ అనమాట. ఒక చిన్న ఒక గ్లాస్ చూసారు కదా, దాంతో ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను అండ్ మంచిగా మిక్సీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత పోపు. యాక్చువల్లీ ఏంటి చట్నీ కూడా చెప్తున్నారు అని అనుకోవద్దు. జనరల్గా మనం అంటే ఎక్కువ శాతం అంటే మేము పెళ్ళికి ముందు లైక్ మా మమ్మీ వాళ్ళ ఇంట్లో మేమైతే ఇలా చట్నీ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్ వేసేసే వాళ్ళం అనమాట. నాకు పెళ్ళైన తర్వాత లైక్ అత్తయ్య దగ్గర నేర్చుకున్నది అంటే చూసింది ఏంటి అని అంటే ఇలా వేడి నీళ్ళు కొంచెం వేడి చేసి అప్పుడు కలుపుతారు. నిజంగా కొంచెం టేస్ట్ అయితే ఆ డిఫరెన్షియేషన్ ఉంటుంది అనమాట, డిఫరెన్స్ బాగుంటుంది కొంచెం గోరువెచ్చటి నీటిలో మిక్సీ చేసింది కలిపితే. సో అలా నేనేంటి అని అంటే మరగబెట్టను అనమాట, అంటే వేడిగా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటా. ఫస్ట్ అయితే పోపు వేసేసుకున్నాను, కొంచెం ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అంతే, ఇంకేం వేయలేదు. ఎండుమిర్చి ఏం వేయలేదు, ఎందుకంటే భవిత్కి కూడా ఇదే చట్నీ పెడతాను కాబట్టి అంటే ఇంకా కారం ఎక్కువ అవ్వకూడదు అని చెప్పి ఇంకేం వేయలేదు. జస్ట్ జీలకర్ర, ఆవాలు అండ్ కరివేపాకు వేసుకుని పోపు పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత, మళ్ళీ చెప్తున్నా, స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఒక ఫుల్ గ్లాస్ అంటే మీకు ఎంత కన్సిస్టెన్సీలో చట్నీ కావాలో అన్ని వాటర్ వేసుకొని ఇంకా మనం మిక్సీ చేసుకున్న చట్నీ ఏదైతే ఉందో అదంతా మిక్స్ చేసేసుకోవడమే అనమాట. ఇలా ఒకసారి వేడి నీళ్ళు పెట్టుకొని ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మా తమ్ముడు అనమాట. మా తమ్ముడు అయితే ఇంకా టిఫిన్ ఇచ్చేసాను వాడికి. మేమేంటి అంటే ఎక్కువ జస్ట్ వాడు నేను ఎక్కడ ఉంటే మా ఇంటికి వచ్చినప్పుడు స్పెషల్లీ హైదరాబాద్లో, సో నేను నా దగ్గరే ఉంటాడు. అంటే నాకు నేనే రమ్మని చెప్తాను అనమాట. ఒక్కొక్కసారి ఒకసారి వాడే వస్తాడు, because I love his company. నాకు వాడితో అలా టైం స్పెండ్ చేయడం ఇష్టం. అంటే మంచిగా ఫన్ చేస్తాడు, కామెడీ చేస్తాడు, జోక్స్ వేస్తాడు, బాగా నవ్వుకుంటాం అనమాట. సో అది. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే వాడికి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసిన తర్వాత వాడికి ఒక చిన్న పని ఉంది, బయటకు వెళ్తాడు. సో ఆబ్వియస్లీ ఇంకా వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలీదు, 4 అలా అయిపోద్ది కదా, 3 are 4 అయిపోద్ది అన్నాడు. సో అందుకని ఇంకా సర్లే లంచ్ చేసేస్తాను, బాక్స్ తీసుకెళ్ళిపో అని చెప్పి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంతకీ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు కదా. సో నేనైతే నాకు ఫస్ట్ ఏదైనా ఈజీగా అయిపోవాలి, ఇలా జస్ట్ ఫస్ట్ మైండ్లో స్ట్రైక్ అయ్యేది ఏమైనా తొందరగా చేయాలి అని అనుకున్నప్పుడు ఇలా వెజ్ బిర్యానీ ఆర్ అంటే ఒకవేళ నాన్ వెజ్ తినని రోజు అయితే వెజ్ బిర్యానీ. ఈరోజు ఫ్రైడే, మేమైతే నాన్ వెజ్ తినేస్తాం కాబట్టి ఎగ్ పులావ్ లాగా చేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది and very very simple. Basic మన ఐటమ్స్ అంటే బేసిక్ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోద్ది అనమాట. అండ్ ట్రస్ట్ మీ గైస్, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే నేను కుక్కర్లో మొత్తం మీకు ప్రాసెస్ చూపించకపోయినా జస్ట్ ఇలా చెప్పేస్తాను. చాలా సింపుల్. ఆయిల్లో ఫస్ట్ హోల్ గరం మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, హోల్ కాకపోయినా జస్ట్ మిరియాలు, లవంగాలు, ఒక 1 ఇలాచీ వేసుకోండి సరిపోద్ది. నేనైతే అవే వేసుకున్నాను. అండ్ అనియన్స్, పచ్చిమిర్చి, టొమాటోస్. అండ్ నేను పచ్చిమిర్చి కట్ చేయడం కూడా మర్చిపోయాను అనమాట, అది వేయలేదు. Because నేను ఎప్పుడు బిర్యానీ అంటే ఎగ్ పులావ్ ఇలా బిర్యానీ చేసినా కారం వేస్తాను కాబట్టి సర్లే మర్చిపోయినా కూడా ఏం కాదు అని చెప్పి పచ్చిమిర్చి అయితే వేయలేదు. సో అనియన్స్, టమాటోస్ ఇంకా కరివేపాకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం సాల్ట్, కారం, ఇంకా కొంచెం పెరుగు వేసేసుకొని ఒక 2-3 మినిట్స్ బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత బియ్యం వేస్తాము. జనరల్గా మనం వాటర్ వేసిన తర్వాత బియ్యం వేస్తాం కదా. కానీ లైక్ ఇలా ఎగ్ పులావ్ కానీ వెజ్ బిర్యానీ కానీ చేసినప్పుడు ఫస్ట్ రైస్ అంటే వాష్ చేసేసుకుంటాం కదా, రైస్ వేసుకున్న I mean wash చేసుకున్న తర్వాత రైస్ వేస్తే ఏంటంటే నాకు పర్సనల్గా ఇష్టం అనమాట, నచ్చుతుంది. ఎందుకంటే ఆ ప్రతి అన్నం మెతుకి మసాలా అంటినట్టు అలా అనిపిస్తుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ ఇలా ఫస్ట్ వాటర్ వేసి తర్వాత రైస్ వేస్తాము అని అనుకుంటే మాత్రం ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ రైస్ వేసి ఒక 1-1.5 మినిట్ బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసి విజిల్స్ కొట్టించండి. నేనైతే ఇంకా వాటర్ వేసేసుకున్న తర్వాత ఎగ్స్ కూడా వేసి ఒక 4 విజిల్స్ అయితే కొట్టించేసాను. సో అది I mean cook అయ్యి చల్లారే టైంలో ఇంకా ఇక్కడ భవిత్ కూడా లేచేసాడు అనమాట. టైం అప్పుడు 9 ఎంతో అవుతుంది. సో భవిత్ కూడా లేచేసాడు. అంటే వాడి ఆఫ్టర్ 1.5 మంత్ ఆల్మోస్ట్ చూస్తున్నాడు కాబట్టి ఎలా రియాక్ట్ అవుతాడు ఏంటి అని మా తమ్ముడు అయితే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉండే. సో వాడు వచ్చినప్పటి నుంచి ఏంటి భవిత్ ఇంకా లేగట్లేదు లేగలేదు లేగలేదు అని అడుగుతూనే ఉన్నాడు. బట్ నేనే లేపేస్తా అన్నాడు అనమాట. నేనే వద్దు అని చెప్పాను, because వాడు చాలా క్రాంకీ అయిపోతాడు. ముందు రోజు నైట్ కూడా 11కి పడుకున్నాడు నైట్. సో అందుకని చెప్పి లేదు లేపద్దు, వాడిని లేవని, లేచిన తర్వాత వాడి మూడ్ సెట్ అవుతుందని చెప్పి అలా అప్పటి వరకు ఆపుకుంటూ వచ్చానమాట. అండ్ ఫైనల్లీ వాడు లేచాడు. లేచిన తర్వాత ఒక 1-2 సెకండ్స్ అంటే రమ్మన్నప్పుడు వెళ్ళలేదనమాట. తర్వాత ఇంకా వెళ్ళిపోయాడు. భవిత్ ఏంటంటే వాడికి బాగా గుర్తుపెట్టుకుంటాడు అందరినీ. అది మంచిగా అనిపిస్తుంది నాకైతే. అంటే జనరల్గా అలా అని అస్సలు ఉండడనమాట. ఇప్పుడు వాడు వచ్చాడు కదా, ఇంకా ఇప్పుడు వాడు బయట వేరే పని అని చెప్పాను కదా, సో వెళ్ళిపోతున్నప్పుడు ఏంటి అని అంటే ఏడుస్తాడు. నాకు అదొక టెన్షన్, అది మైండ్లో ఎప్పుడు ఎవరైనా వస్తే చాలు అమ్మో వీళ్ళు వెళ్ళిపోయినప్పుడు ఏడుస్తాడు ఫుల్గా. ఈ మధ్య స్టార్ట్ చేశాడనమాట, ఎవరైనా వచ్చి వెళ్ళిపోతుంటే ఒక 1 అవర్ అలా ఏడుస్తున్నాడు. అంటే వాడికి బాగా అటాచ్మెంట్ ఎక్కువ అని అనుకునే వాళ్ళు వెళ్ళిపోతే అనమాట. సో అలా ఇక్కడ నేను అదే అనుకున్నా, అదే భయపడ్డాను అనమాట, ఇప్పుడు వీడు వెళ్తాడు కదా ఇంకా ఇలానే ఏడుస్తాడో ఏంటో అని. బట్ అలానే అయింది. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ వాడు కొంచెం అలా నిద్ర మత్తులో ఉన్నాడు కాబట్టి అలా ఎత్తుకొని అలా పడుకొని అలా ఉన్నాడు అనమాట. ఇంకా ఈలోపు రైస్ కూడా చల్లారిపోయింది. ఇంకా వాడికైతే బాక్స్లో పెట్టేస్తున్నాను, పెట్టేసాను అనమాట. బాక్స్లో పెట్టేసి ఇంకా వాడికి ఇచ్చేస్తే వాడు బ్యాగ్లో పెట్టుకొని ఇంకా లైక్ బయటకు అయితే స్టార్ట్ అవుతున్నాడు.
స్టార్ట్ అంటే భవిత్ నాకు నార్మల్గా వాడి వెనకాతలే తిరుగుతున్నాడు అనమాట. వాడికి డౌట్ వచ్చేసింది, వీడు బ్యాగ్ పట్టుకుంటున్నాడు ఏంటి, మాము బ్యాగ్ పట్టుకుంటున్నాడు, ఏం చేస్తున్నాడు, వెళ్ళిపోతాడా అని వాడికి ముందే డౌట్ అనమాట. సో అందుకని ఇంకా వాడి వెనకాతలే తిరుగుతున్నాడు. తర్వాత మా హస్బెండ్కి అప్పటికే వర్క్ స్టార్ట్ అయిపోయింది. బట్ కొంచెం నేను ఇలా వీడియో రికార్డ్ చేస్తున్నా కదా, వాడిని కూడా నేను పట్టుకోలేను అనమాట, ఆపలేను. సో మా హస్బెండ్ రమ్మంటే ఇంకా వాడికి సెండ్ ఆఫ్ ఇచ్చినట్టు, I mean వాడు వెళ్ళిపోయాడు. అండ్ భవిత్ని ఇంకా ఒక పర్లేదు, ఫస్ట్ డే కాబట్టి కొంచెం అంతగా ఏడవలేదు అనిపించింది, అమ్మయ్య అనుకున్నా. అంటే డీవియేట్ చేసేసాను అనమాట. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఒక 1-2 మినిట్స్ ఏడ్చాడు, కానీ ఇంకా టీవీ ఆన్ చేశాను. సమ్ టైమ్స్ ఇలాంటి అయినప్పుడు ఇంకేం చేయలేం, TV is the only source అనిపిస్తుంది నాకైతే చూపించడానికి. ఇంకా టీవీ ఆన్ చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించాను. ఏంటి బ్రేక్ఫాస్ట్ తినిపించిన వెంటనే ఐస్ క్రీమ్ పెడుతున్నారు అని అనుకోకండి, అది బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇది ఆఫ్టర్నూన్ 3:30-4 ఆ టైంకి అనమాట. మధ్యలో నేను లాగిన్ అవ్వడం అండ్ మేము లంచ్ చేసేయడం, భవిత్కి తినిపించడం, ఫుడ్ అదంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత టైం అప్పటికి 4 అయింది. అండ్ మా తమ్ముడు కూడా ఇంకా ఇంటికి వచ్చేసాడు ఆ టైంకి. సో భవిత్కి స్నాక్ లాగా ఐస్ క్రీమ్ అయితే ఇచ్చానమాట. సో అది వాడు తింటున్నప్పుడు ఇంకా మా తమ్ముడు అయితే వచ్చాడు. ఇంకా వాడు వచ్చిన తర్వాత ఇంకా వాడు ఆ చేతిలో ఐస్ క్రీమ్ కూడా వదిలేశాడు, ఇంకా నాకే ఇచ్చేసాడు అనమాట, వద్దు అని చెప్పి. ఇంకా వీళ్ళైతే ఆడడం అంటే ఆడిపించమని, I mean cricket ఆడదాం క్రికెట్ ఆడదాం అని అంటాడు. సో అలా ఫుల్గా కొంచెం సేపు బాగానే ఆడుకున్నారనమాట. ఆడుకున్న తర్వాత ఇంకా ఇక్కడైతే కొంచెం అలా నేను వాడిని ఏంటంటే రికార్డ్ చేస్తూ కొంచెం ఫన్ చేసుకుంటున్నాము. అంటే నేను ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నంత పెట్టేస్తాను వాయిస్, ఏం చేస్తావు అలా కొంచెం <laughs> మాట్లాడుకుంటున్నాం అనమాట. వాడేమో వద్దు అని. సో అలా ఉంటుంది. ఇంకా లైక్ మా వీడి కోసం చెప్పాలంటే మాకు గొడవలు అయితే చాలానే అవుతాయి. బట్ అవి పక్కన పెట్టేస్తే నాకు సో వాడితో కొంచెం టైం స్పెండ్ చేయడం, వాడి కంపెనీ కానీ కొంచెం వాడి జోక్స్ అవన్నీ బాగా నచ్చుతాయి చాలా. ఇన్ఫ్యాక్ట్ ఈ మధ్య ఈ వీక్ మొత్తం మా హస్బెండ్కి ఫుల్ వర్క్ ఉండిందనమాట. అండ్ ఆ 1 వీక్ ఒక 10 డేస్ నుంచి ఇలానే అవుతుంది ఇంట్లో. అంటే ఫుల్ వర్క్ ఉంటే ఆ ప్రెషర్ తెలుసు కదా. సో ఆ అన్ని రోజుల తర్వాత కొంచెం అమ్మయ్య మంచిగా నవ్వుకున్నట్టు అనిపించింది అనమాట. అండ్ ఆ తర్వాత ఇక్కడ నేనేమో మా మమ్మీ జస్ట్ నేను మాట్లాడుతున్నప్పుడు ఫోన్లో ఇలా ఏదో శనగపిండి అయిపోయింది అని చెప్పినట్టున్నాను. అండ్ డీమార్ట్ నుంచి తెచ్చుకున్నామని చెప్పాను అనమాట. సో మనం నార్మల్గా ఇంటి దగ్గర ఆడిస్తాం కదా, అది టేస్ట్ బాగుంటుంది అని చెప్పి ఇంకా మా మమ్మీ అయితే శనగపిండి, బియ్యం పిండి అవన్నీ పంపించారు. అండ్ సున్నుండలు కూడా చేసి పంపించింది. యాక్చువల్లీ మా తమ్ముడు రావడం అనేది అప్పటికప్పుడు ప్లాన్ అనమాట. అంటే ముందు రోజు ఈవినింగ్, ఇప్పుడు వాడు ఫ్రైడే వచ్చాడు కదా, థర్స్డే అప్పటికప్పుడు వాడు బస్కి చేసుకొని టికెట్ వచ్చాడనమాట. ఆ టైంలో అప్పటికప్పుడు మా మమ్మీ సున్నుండలు చేశారు. సో ఇక్కడైతే నేను టేస్ట్ చేస్తున్నా. ఏం అంటే పేపర్ ఎందుకు పెట్టిందంటే కొన్నేమో బెల్లం సున్నుండలు అంట, కొన్నేమో పంచదారతో సున్నుండలు చేసింది. బెల్లం ఎందుకంట అంటే మా భవిత్ కోసం అంట, వాడేమో తింటాడేమో అని ఆశతో చేసింది. సో ఆ ఆశకి టిక్ మార్క్ లాగా మా భవిత్ అయితే చిన్న ఎలక కొరికినట్టు చిన్నదైతే కొరికేసి ఇంకా పక్కనైతే పెట్టేశాడు. ఆ చిన్నది కొరికి సూపర్ సూపర్ అంటున్నాడు, బట్ తర్వాత ఎంత ఇచ్చినా అస్సలు తినలేదన్నమాట. అండ్ నేనైతే బెల్లం సున్నుండ అండ్ ఇంకా షుగర్ అంటే పంచదారతో చేసింది కూడా టేస్ట్ చేసా. బట్ బెల్లం ఆఫ్ కోర్స్ హెల్దీ, టేస్ట్ అయితే బాగానే ఉంది. బట్ I mean పంచదారతో చేసినవే బాగా నచ్చాయి అన్నమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అదే కదా అలవాటు. సో ఇప్పుడు భవిత్ కోసం అని చెప్పి అలా కొన్ని బెల్లంతో చేసిందంట, బట్ అవి కూడా హెల్దీయే కాబట్టి ఇంకా అవి కూడా తినేస్తాం, పర్లేదు. ఇంకా కట్ చేస్తే ఆ తర్వాత ఇంకా నైట్ అనమాట, మధ్యలో ఇంకేం రికార్డ్ చేయలేదు. తర్వాత కొంచెం సేపు వర్క్ చేసుకున్న తర్వాత ఇంకా లాగ్ ఆఫ్ అయిపోయాను. 6:30 అలా లాగ్ ఆఫ్ అయిపోయింది. తర్వాత కొంచెం సేపు అలా టైం స్పెండ్ చేసి మాట్లాడుకున్న తర్వాత ఇంకా చపాతీ చేద్దామని రెడీ అయ్యాను. చపాతీ కూడా చేశాను. చపాతీ విత్ ఎగ్ బుర్జీ అనమాట curry. Chapati with egg bhurji combination ఎంతమందికి ఇష్టమో నాకు చెప్పండి. మాకైతే చాలా ఇష్టం, బాగుంటుంది. సో అదనమాట. ఇంకా అలా డిన్నర్ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా మేమైతే మొత్తం క్లీనింగ్ అదంతా అయిపోయింది. భవిత్ చూసారా, మొత్తం అంతా వాడే వేసేస్తాను వడ్డించేస్తాను అంటాడు. సో అలా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. నేను అవుట్రో ఇస్తుంటే మా తమ్ముడు అలా ఫన్ చేస్తూ ఏవో పిచ్చి జోకులు వేస్తున్నాడు అనమాట, నాకు నవ్వు వస్తుంది. సో ఇదంతా సిబ్లింగ్స్ రిలేషన్లో చాలా చాలా కామన్ అని నా ఫీలింగ్. ఇంతకీ మీరేమంటారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. Bye.